నమస్తే మిత్రులారా, A P D S C posting గురించి చంద్రబాబు నాయుడు గారు మరొకసారి కీలక వ్యాఖ్యలు చేయడం అనేటువంటి జరిగింది. తప్పకుండా ఈ నెల చివరి వరకు పాఠశాలల్లో కొత్త టీచర్లను పంపిస్తున్నాను అనేటువంటి విషయం అయితే వారు స్పష్టంగా మరొకసారి చెప్పడం అనేటువంటి జరిగింది. అంటే ఇంతకుముందేమో ఆగస్టు ఇరవై లోపల తప్పకుండా కొత్త ఉపాధ్యాయులు వస్తారని చెప్పారు. ఈరోజేమో మళ్ళీ మనకు మనకు ఈ నెల చివరి వరకు పంపిస్తామనేటువంటి విషయం అయితే వాళ్ళు చెప్తూ ఉన్నారు. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము సాధ్యాసాధ్యాలు అనేటువంటి చూసుకున్నట్లయితే డిఎస్సి కీలో ఫైనల్ కీలో అయినా తప్పులు ఉన్నాయి కాబట్టి వాటిని సరిచేయడానికి అవకాశం ఉందా అనేటువంటిది ప్రధానంగా వచ్చినటువంటి సమస్య. అదే రకంగా డిఎస్సి పైన కేసుల సమస్య, ఇవన్నీ కూడా ఒకసారి మనం చూసినట్లయితే చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూనే ఉంటారు. బట్ రెండు వేల పద్నాలుగులో కూడా ఫైనల్ కీలో చాలా తప్పులు ఉన్నాయండి. కాబట్టి ఆ తప్పులను సరిదిద్ది మరొకసారి వారు ఫైనల్ కీ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి మనకు ఇప్పుడు ఉన్నటువంటి ఛాన్స్ ప్రకారం అయితే ఫైనల్ కీ అయిపోయింది, కానీ మార్చడానికి అవకాశం ఉందా లేదా అనేటువంటిది ఆలోచించినప్పుడు తప్పకుండా మార్చడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము గతంలో కూడా ఇలా జరిగినప్పుడు ఇచ్చారు. అయితే ఇప్పుడు ఇయ్యకుంటే ఏమవుతుంది, మళ్ళీ కోర్టుకి వెళ్తాం. ఆల్రెడీ కోర్టులో మొన్న కూడా ఒకసారి పరిశీలించాలి కదా, ఇంత సింపుల్ క్వశ్చన్ కూడా వాళ్ళ ఆన్సర్ ఏ రకంగా తప్పు చెప్తారనేటువంటి విషయం అయితే వాళ్ళు కూడా ఆలోచించాలి కదా అనేటువంటిది జడ్జి గారు కూడా చెప్పడం అనేటువంటిది శుభ సూచకము. కాబట్టి తప్పకుండా ఆ యొక్క క్వశ్చన్లకు ఆన్సర్స్ అనేటువంటిది తప్పకుండా మార్చడానికి అవకాశం అయితే ఉంటుంది అనేటువంటి విషయాన్ని అయితే స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే డిఎస్సి పోస్టింగ్ అనేటువంటిది వారు చంద్రబాబు గారు మన సీఎం గారు చెప్తూనే ఉన్నారు, కానీ కొద్దిగా టైం పట్టేటట్టు అనిపిస్తుంది. అంటే వారు అనుకున్నట్టుగా ఇప్పుడు దాదాపుగా మనకు ఇంకా ఒక పది పన్నెండు రోజుల్లో అయిపోవాలి వాళ్ళు చెప్పినట్టుగా, కానీ అయ్యేటట్టు సూచనలు అయితే కనబడతలేవు. దానికంటే ముందు ఫైనల్ కిలో మార్పులు చేర్పులు, దాని తర్వాత ఉండేటువంటి దానిలో మనకు నార్మలైజేషన్తో కూడినటువంటి మనకు లిస్ట్ అనేటువంటిది రావాలి. దాని తర్వాత మనకు సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది రావాలి. దాని తర్వాత మనకు సెలక్షన్ లిస్ట్ తర్వాత వెరిఫికేషన్ అనేటువంటి జరగాలి. ఇదంతా ప్రాసెస్ జరగడానికి కనీసం మనకు పదిహేను నుంచి ఇరవై రోజులు కావాలి. కాబట్టి ఇప్పటికిప్పుడు మనకు ఈ మండే రోజు మనకు నార్మలైజేషన్తో కూడినటువంటి మార్పులు చేర్పులతో కూడినటువంటి ఆ యొక్క కీ వస్తే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ సీఎం గారు అయితే పదే పదే చెప్తున్నారు. దీని తర్వాత మనోళ్ళు కూడా చెప్తూనే ఉన్నారు, సెప్టెంబర్ ఐదు అని చెప్తాడన్న, ఆ సెప్టెంబర్ ఐదో తారీఖు మళ్ళీ హాలిడే ఉంది కాబట్టి ఇట్లానే చెప్తూనే ఉంటారు వాళ్ళు అనేటువంటిది చెప్తూనే ఉంటారు. సో ఏది ఏమైనా వాస్తవం అనేటువంటిది ఆలోచించినప్పుడు ప్రభుత్వము తప్పకుండా చేయాల్సినటువంటి పనుల్లో హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు కీ పైన ఆబ్జెక్షన్స్ అనేటువంటిది వచ్చాయి. ఆ ఆబ్జెక్షన్లు అనేటువంటిది తీసుకుంటున్నారా అంటే తీసుకుంటున్నారు తీసుకుంటున్నారు దేనికోసము? తప్పకుండా వాటిని పరీక్షించడానికి. కాబట్టి మన యొక్క కన్వీనర్ గారు కూడా చెప్పడం ఏంటంటే వాటిని పరీక్షిస్తాము అనేటువంటిది, నిపుణుల కమిటీకి పంపిస్తాము అనేటువంటిది వారు కూడా చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి మనకు ఉన్నటువంటి దాంట్లో మెయిన్గా ఇప్పుడు ఈ ఫైనల్ కీలో ఉన్నటువంటి మార్పులతోటి కూడినటువంటి నార్మలైజేషన్ కీ అనేటువంటిది రావడానికి మనకు ఈ వన్ వీక్లో వచ్చేస్తే, దాని తర్వాత సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది రావడం, దాని తర్వాత ఒక ఒక ఎయిట్ నుంచి టెన్ డేస్ వరకు మనకు వెరిఫికేషన్ జరగడం, దాని తర్వాత పోస్టింగ్. అంటే మనకు దాదాపు సీఎం గారు చెప్పినట్టు నెల ఆఖరి వరకు అయితే చాలా సంతోషం అండి. కానీ ఒకవేళ కాకున్నా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కావడానికి అవకాశం అయితే ఉంటుంది. అది ప్రభుత్వం చొరవ తీసుకుంటే. అంటే మన అందరికీ తెలుసు కదా, రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలకు కొదవలేదు అన్నట్టుగా తప్పకుండా రాజు తలుచుకోవాలి. కంపల్సరీ కీ మార్చి ఇవ్వండి అనేటువంటిది విద్యాశాఖ మంత్రి గారు కానీ సీఎం గారు కానీ దానిపైన దృష్టి కేంద్రీకరిస్తే తప్పకుండా అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా చాలామంది కోర్టుకు వెళ్తూ ఉన్నారు, ఆ కేసుల గురించి మనం చూస్తూనే ఉన్నాం. బట్ ఏది ఏమైనా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే కోర్టులో నిలిచేటట్టుగా ఆ కేసులు అనేటువంటిది లేవని స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. సో ఏది ఏమైనా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే డిఎస్సి ఆస్పిరెంట్స్ చాలా బాధల్లో ఉన్నారు. అసలు ఫైనల్ కీలో కూడా తప్పులు, ఆ తప్పుల తర్వాత మళ్ళీ ఏం జరుగుతుందో అసలుకి వాళ్ళు చెప్పింది ఒకటి ఇక్కడ చేస్తున్నది ఒకటి అనేటువంటిది కొద్దిగా సతమతం అవుతున్నటువంటి పరిస్థితిని అయితే మనం గమనిస్తూ ఉన్నాం. టెన్షన్ టెన్షన్ టెన్షన్, ఎప్పుడూ ఆ టెన్షన్లో ఉండాలి, అదేవిధంగా టెన్షన్ పడుతూ ఉండాలి. ఆ రకమైనటువంటి సిచ్యువేషన్ అయితే నిజంగా అసలుకి ఏ క్షణం ఏం జరుగుతుంది అనేటువంటిది అర్థం కాకుండా అసలు జాబ్ అనే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి జాయినింగ్ లెటర్ చేతిలో పెట్టి మనం జాయిన్ అయ్యేదాకా ఇంకా టెన్షన్ ఏమి ఉంటుంది అనేటువంటి విషయం అయితే చెప్తూనే ఉన్నారు. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. నాకు తెలిసి ఈ యొక్క ఆబ్జెక్షన్తో కూడినటువంటి కీ ఉంది కదా, దానికి ఆబ్జెక్షన్స్ అంటే యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి అవన్నీ కూడా వాళ్ళు తెలుసుకొని తప్పకుండా మరొక నార్మలైజేషన్ అనేటువంటిది ఫైనల్ కీలో మార్పులు చేసి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దాని తర్వాత మనకు సెలక్షన్ లిస్టు, దాని తర్వాత మనకు ఉండేటువంటి దాంట్లో వెరిఫికేషన్ ప్రాసెస్ అనేటువంటిది జరుగుతుంది. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం చేస్తాను. సో ఏది ఏమైనా మన ఛానల్ని మీరు లైక్ చేయండి, సపోర్టివ్గా ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best.